హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన టాపిక్ ఏంటంటే P4 పాలసీ మీద గవర్నమెంట్ తీసుకొచ్చే విధానాలు మరియు ఇప్పుడు ప్రస్తుతం స్టేట్లో 21వ తారీఖు నుంచి 24వ తారీఖు వరకు P4కి సంబంధించి ప్రతి విలేజ్లోనూ ప్రతి మున్సిపాలిటీలోనూ వార్డు సభలు అనేవి గ్రామ సభలు నిర్వహించడం జరుగుతుంది. అసలు ఈ P4 survey అనేది గతంలో ఫేజ్ 1 ఫేజ్ 2లో సెక్రటరీలు అందరూ కలిసి సర్వే చేశారు. అసలు ఇప్పుడు ఆ వార్డు సభలకు సంబంధించి లిస్టులు డౌన్లోడ్ చేయాలి, ప్రొవిజనల్ లిస్ట్ డౌన్లోడ్ చేయాలి, అందులో మార్పులు చేర్పులు ఉంటే చేయాలి, వాటిని గ్రామ సభల్లో ఆమోదించాలి అని చెప్పి చెప్తున్నారు. అయితే ఇది ఎలా చేయాలి ఏంటి అనేది చాలామందికి ఐడియా లేదు. సో దానికోసమే ముఖ్యంగా ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుందండి. అసలు ముఖ్యంగా వార్డు సభల్లో ఏం చేయాలి, అది ఎలా నిర్వహించాలి, అసలు లిస్టులు ఎక్కడి నుంచి డౌన్లోడ్ చేయాలి, ఆ లిస్టులు సంబంధించి ఏదైనా సవరణలు ఉన్నా తప్పులు ఉన్నా ఏం చేయాలి, అలాగే P4కి సంబంధించి కొంతమంది సర్వేలో ఇంక్లూడ్ అవ్వలేదు అని చెప్పి అప్పుడు అడగడంతో ఎడిషన్ స్క్రీన్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే P4లో ఎడిషన్ ఎలా చేయాలి సర్వేకి సంబంధించి ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో క్లుప్తంగా చర్చించుకుందామండి. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఈ ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాం. పరిపాలనా కార్యదర్శి లేదా పంచాయత్ సెక్రటరీ వారి క్రెడెన్షియల్స్ యూజ్ చేసుకుని మనం డౌన్లోడ్ చేయాలండి. అందులో స్క్రీన్ అనేది ఇవ్వడం జరిగింది. అందులో రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి P4 miss match screen, రెండోది P4 edition screen అండి. సో ఇందులో మిస్ మ్యాచ్ స్క్రీన్ అనే దాంట్లో మనకి P4 నందు మనం కొన్ని ప్రొవిజన్స్ సంబంధించి ఏవైతే వారికి ఆ యాక్సెస్ అంటే ఎలక్ట్రిసిటీ కానీ LPG కానీ హౌస్కి సంబంధించినవి కానీ క్లీన్ వాటర్ యూసేజ్ కానీ లేని వారికి ఎవరికైతే లేదని సబ్మిట్ చేసామో వారందరూ కూడా ఈ P4కి సంబంధించి 20% లిస్టులోకి సెలెక్ట్ అవ్వడం జరిగిందండి. వీరి యొక్క లిస్టు వచ్చింది. సో ఇన్ కేస్ ఆ లిస్ట్కి సంబంధించి ఏదైనా తప్పులు ఉంటే కూడా మనం అక్కడే సరి చేసుకోవడానికి స్క్రీన్ ఇవ్వడం జరిగిందండి. సో ఈ లిస్టులను మనం డౌన్లోడ్ చేసుకుని మనం వార్డు సభల్లో ఈ లిస్ట్ని ప్రచురించాలి, డిస్ప్లే చేయాలండి మన నోటీస్ బోర్డులో మరియు సభల్లో. సో దాంతోపాటుగా మనకి సీఎం గారు సంబంధించిన పోస్ట్, సీఎం గారు సంబంధించిన వీడియో ఒకటి ఇవ్వడం జరిగిందండి. మనకి ఆ వీడియో కూడా సభల్లో డిస్ప్లే చేయాల్సి ఉంటుందండి. అయితే ముఖ్యంగా ఇప్పుడు ఈ P4కి సంబంధించి మిస్ మ్యాచ్ స్క్రీన్లో ఏ విధంగా సవరణలు ఏమన్నా ఉంటే ఎలా క్లోజ్ చేయాలి ఏంటి అనేది మనం ఇప్పుడు వీడియోలో చూద్దామండి. మనం పంచాయత్ సెక్రటరీ లేదా అడ్మిన్ సెక్రటరీ వారి లాగిన్ ఓపెన్ చేసినట్లయితే ముందుగా మనకి P4 miss match screen అనేది చూపిస్తుందండి. అందులో ప్రస్తుతం రెండు ఆప్షన్స్ ఉన్నాయి, ఒకటి మిస్ మ్యాచ్ స్క్రీన్, అలాగే ఎడిషన్ స్క్రీన్ అండి. ముందుగా మిస్ మ్యాచ్ స్క్రీన్ ఓపెన్ చేసినట్లయితే మనకి న్యూ పాపప్ ఓపెన్ అవుతుందండి. ఇందులో ఫస్ట్ మనం లిస్ట్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మాత్రమే క్లస్టర్ వైజ్ రిపోర్ట్ అనేది వస్తుందండి. ముందు డౌన్లోడ్ చేసే ముందు మనం అథెంటికేషన్ అడుగుతుంది. పంచాయత్ సెక్రటరీ గారి యొక్క ఓటీపీ తోటి ఈ యొక్క ఎక్సెల్ అనేది డౌన్లోడ్ అవుతుంది. సో ఓటీపీ ఎంటర్ చేసి వెరిఫై చేసిన తర్వాత verify OTP and download చేయాలి. ఓకే క్లిక్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా లిస్ట్ అనేది డౌన్లోడ్ అవుతుందండి. తర్వాత మనకి క్లస్టర్ వైజ్ డేటా అనేది ఓపెన్ అవుతుంది. ఆ క్లస్టర్లో ఏ ఏ క్లస్టర్లో ఎంతమంది ఉన్నారు అనేది మనకి క్లియర్ కట్గా స్క్రీన్ అనేది చూపించడం జరుగుతుంది. సో వారికి మనం ఇన్ కేస్ ఈ లిస్టులో సంబంధించి ఏ ఏ పారామీటర్స్ వారికి మిస్ మ్యాచ్ అయ్యాయో మనం కరెక్షన్స్ చేసుకోవచ్చు. లేదా మిస్ మ్యాచ్ ఏం లేకుండా ఇక్కడ చూపించే పారామీటర్స్ అన్నీ కూడా కరెక్ట్ అనుకుంటే కనుక మనం దాన్ని ఏం చేయక్కర్లేదు, ఆ లిస్ట్ అలాగే ఉంచేస్తాం. సో ఇలా ఈ విధంగా మనం ప్రతి పేరుకు సంబంధించి లిస్టులు అనేవి అదే మనకు వచ్చిన ప్రతి పేరుని క్షుణ్ణంగా పరిశీలించి మనం ఫైనలైజ్ చేయాలండి. అప్పుడే ఈ ప్రొవిజనల్ లిస్టు ఫైనల్ లిస్ట్ అవుతుందండి. సో సపోజ్ ఒకటి మనం ఓపెన్ చేసి చూద్దాం. ఇందులో ఇన్ కేసు పైన చూపించే పారామీటర్స్లో ఏ ఒక్కటి తప్పున్నా మనం is there any mismatch yes or no అడుగుతుందండి. ఎస్ క్లిక్ చేసినట్లయితే ఏవి తప్పులు ఉన్నవి అని అడుగుతుందండి. సో ఏ మిస్ మ్యాచ్ మనం కరెక్ట్ చేయాలనుకుంటున్నాం వాటిని టిక్ పెట్టి సబ్మిట్ చేసినట్లయితే మళ్ళీ ఓటీపీ అథెంటికేషన్ తోటి మనం ఆ పారామీటర్స్ని ఏవైతే ఫాల్స్ అని ఉన్నవో అవి వాటిని మనం ట్రూ కింద మార్చవచ్చు. లేదా ట్రూ ఉన్నవి టిక్ పెట్టి సబ్మిట్ చేస్తే ఫాల్స్ కింద మారుతాయండి. సో ఈ విధంగా ఓటీపీ వెరిఫైడ్ సక్సెస్ఫుల్ అని వచ్చింది కదండి. వచ్చిన తర్వాత డేటా సబ్మిటెడ్ సక్సెస్ఫుల్, మళ్ళీ ఓకే కొట్టిన తర్వాత డేటా సబ్మిటెడ్ సక్సెస్ఫుల్. ఈ విధంగా మనం మిస్ మ్యాచ్ స్క్రీన్లో సంబంధించి ఏమన్నా తప్పులు వ్యత్యాసాలు ఏమన్నా ఉన్నట్లయితే వాటిని సరి చేసుకోవడానికి కూడా మనకి స్క్రీన్ ఉంటుంది. సో ఈ విధంగా మనం ఈ 21 నుంచి 24 మధ్యలో వార్డు సభలు కండక్ట్ చేసి ప్రజల నుంచి వచ్చే మనకి ఈ కరెక్షన్స్ ఏమైనా ఉంటే చేసుకోవడం.
పెంచేందుకు మౌలిక సదుపాయాలను కల్పించడం. ఈ కార్యక్రమం ద్వారా అట్టడుగున ఉన్న 20% నిరుపేద ప్రజలకు కావాల్సిన సహకారం మరియు వనరులను అందించి వారికి చేయూత అందిస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అత్యున్నత స్థాయిలో ఉన్న 10%లో ఉన్న ఎన్ఆర్ఐలకు, వ్యాపారవేత్తలకు, ఉద్యోగులకు ఈ కార్యక్రమంలో పాల్గొని తమ నైపుణ్యాలు, వనరులను, మార్గదర్శకతను అవసరార్థులు మరియు ఔత్సాహికులతో పంచుకోవాలని పిలుపునిచ్చారు. అందరి సమిష్టి సహకారంతో అట్టడుగున పేదరికంలో ఉన్న 20% ప్రజలకు సాధికారత కలిగించి లక్షలాది జీవితాల్లో మార్పు సాధించవచ్చు. జన్మభూమి కార్యక్రమ విజయాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఈ కార్యక్రమం సంపన్నమైన, ఆరోగ్యవంతమైన, ఆనందమైన సమాజాన్ని నిర్మిస్తుంది. ఈ ఉద్యమంలో భాగస్వాములం కావాల్సిన సమయం వచ్చింది. రాబోయే 30 రోజుల్లో ప్రభుత్వం P4 విధానంపై ప్రజల ఆలోచనలు, సూచనలను కోరుతుంది. ప్రజల అవసరాలను, ఆకాంక్షలను ప్రతిబింబించే పాలసీ విధానాన్ని రూపొందించేందుకు మన వంతు సహకారాన్ని అందిద్దాం. మనందరి కృషితో పేదరిక రహిత సమాజాన్ని నిజం చేద్దాం. ఆంధ్రప్రదేశ్ సమగ్ర అభివృద్ధి మరియు మార్పు సాధన కోసం ముందుండే రాష్ట్రంగా ప్రపంచానికి చాటుదాం. ఈ కార్యక్రమంలో భాగమవ్వండి, మీ ఆలోచనలు పంచుకోండి, మార్పుకు నాంది పలకండి.
అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నామండి. Thank you so much అండి అందరికీ కూడా. Thank you so much.